గత రెండు నెలలుగా భానుడు బగబగ మండిపోతున్నాడని చెప్పాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఎండకు అట్టుడికిపోయారు. భగవంతుడు కరుణించాడేమో కానీ ఈ రోజు చల్లని చినుకులతో ప్రారంభమైన వర్షం రెండు తెలుగు రాష్ట్రాల్లో వడగళ్ల వానగా మారింది. దీంతో ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పటి వరకు ఏసీలతో కూలర్లతో మండిపోయిన కరెంటు బిల్లును చూసి అమ్మో అనుకున్న ప్రజలు ఇప్పుడు హమ్మయ్య అని ఏదో కొద్దిగా ఉపశమనం అయితే పొందారు. ఇదిలా ఉంటే అసలే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అంతంత మాత్రంగానే ఉంటాయి. అది నుయ్యో గొయ్యో తెలియట్లేదు ఈ వర్షం నీటికి నిండిపోయి. సో ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాత్రిపూట బండ్ల మీద కానీ కారులో కానీ ప్రయాణం చేసినప్పుడు ఆచితూచి నిదానంగా వెళ్ళడం మనకే శ్రేయస్కరం. ఇక తెలంగాణ రాష్ట్రానికి వస్తే తెలంగాణలో ఎంత ఎండాకాలం అయినప్పటికీ వేడి అంతగా ఉండేది కాదు. సాయంత్రం చల్లగా ఉండేది. స్వెటర్లు కప్పుకుని మరీ తిరిగేవాళ్ళు. కానీ ఇప్పుడు చొక్కాలు ఇప్పుకుని తిరుగుతున్నారు. కారణమేంటో తెలియదు కానీ వాతావరణం మొత్తం చెడిపోయిందబ్బా. అది ఎవరి వల్ల అంటారు? దానికి కూడా కారణం మనమే అని చెప్పాలి. ఎన్విరాన్మెంట్ ను చెడగొట్టి సంతోషపడుతున్నాం. ఎండలు బాగా ఎక్కువైన తర్వాత కరెంటు బిల్లు కట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. చెట్లను పెంచండి రా బాబు, ఆరోగ్యానికి మంచిది, అలాగే మనకి ఆక్సిజన్ కూడా అందుతుంది అంటే చెట్లను కొట్టేసి మరీ తిరుగుతున్నారు. ఏసీలు కూలర్లు అంటూ వెంటపడుతున్నారు. సో చూశారు కదా, ఇప్పటికైనా చెట్లను పెంచండి.